హలో హాయ్ శుభోదయం అండి నా ఫ్యామిలీ అందరికీ. మా అక్క ఏంటక్క అంజలి అక్క పొద్దు పొద్దున లేచిన కానుంచి నీకు ఊరికే మొక్కలు పిచ్చానా అంటారు కదా. నిజంగా మొక్కలు పిచ్చండి. పొద్దున్నే సాయంత్రం అసలు మొక్కలకి వెళ్ళి చూడండి, ఏదో ఒకటి చేయింది నాకు అసలు తెల్లారదు, ఆ రోజు గడవదు అంతే. ఒకసారి చూసేయండి, చంద్రకాంత పువ్వులు అంటారు కదా, ఎల్లో కలర్ మీద పింక్ కలర్ చుక్క మొత్తం సూపర్ ఉంది ఫ్లవర్ అయితే. నిన్నే చెప్పా కదా నేను కాలీఫ్లవర్ అని క్యాబేజీ మొక్కలకి వెళ్ళాలి, బాగా తీసుకెళ్తానన్నారు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పని అంతా చేసుకుంటున్నా అని చెప్పాను. ఆ మధ్యాహ్నం నిన్న ఈవినింగ్ అయితే తీసుకెళ్లారు. నేను వెళ్ళిన నర్సరీ ఇదైతే షార్ట్ తర్వాత పెడతానమాట, ఈరోజు ఈవినింగ్ పెడతా. ఇప్పుడైతే ఇది చూసేయండి, తీసుకొచ్చి మొత్తం నాటేస్తున్నా. మళ్ళీ బంతి మొక్కలు తెచ్చా. కంపల్సరీగా మనకు పాలినేషన్కి బంతి మొక్కలు కావాలి. వ్యవసాయం చేసినా ఏ మొక్కలు వేసినా ఏ పంట వేసినా కానీ మధ్య మధ్యలో బంతి మొక్కలు పెట్టడం వల్ల మనం వేసుకున్న పంటకైతే పురుగు కనుక దరిజారకుండా ఉంటుంది. ఇంకా చాలా వాటికి పాలినేషన్ కూడా పనిచేసిద్ది అనమాట బంతి మొక్కలు. అందుకని కంపల్సరీగా బంతి వేసుకోవాలి. క్యాబేజీ అయితే పది మొక్కలు తెచ్చాను ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ అయితే ఇరవై మొక్కలు తెచ్చా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కాకుండా ఆ లాస్ట్ ఇయర్ నేను కాలీఫ్లవర్ పండించా. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది అసలు, లోపల నుంచి కాలీఫ్లవర్ మొక్కల నుంచి చిన్నగా వస్తుంటే పువ్వులాగా ఎంత హ్యాపీ అనిపించిందో. అందుకే మొత్తం ముప్పై మొక్కలు అయితే తెచ్చా. టమాటా మొక్కలు తెచ్చాను కానీ ఈవినింగ్ వేస్తానమాట, ప్లేస్ లేదు ఎక్కడ చూడాలా అని చెప్పి గ్యాప్లో టమాటా పచ్చిమిర్చి వేసింది మనం ఆ గ్యాప్లో అయితే వేసేస్తున్నా, మొత్తం నింపేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరైతే బిడ్డ అంజలిని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనం మనం పరంపరం అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకో, ఒక లైక్ అండ్ ఒక షేర్ చేయండి అబ్బా.